ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు తెలంగాణ ప్రభుత్వానికి తలనొప్పిగా మారాయా? అవునని అంటున్నాయి సమాచారాలు. ఇటీవల కరోనాకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కీలక ప్రకటన కరోనాను ఆరోగ్యశ్రీ పథకం కింద చేర్చడం. దీని ద్వారా వైద్య ఖర్చులు భరించలేని పేదలు ఉచితంగా వైద్యం చేయించుకోవడానికి వెసులుబాటు కలుగుతుంది. దీన్ని ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలకు అతీతంగా అందరూ స్వాగతిస్తున్నారు. అయితే ఇదే సంగతిని తెలంగాణలో ఉటంకిస్తూ అటు టీఆర్ఎస్ కార్యకర్తలు, నేతల మధ్య వాగ్యుద్ధాలు జరుగుతున్నాయి. తెలంగాణ సీఎం kcr ప్రవేశపెట్టేటువంటి అనేక పథకాలను ఒక పక్కన మెచ్చుకుంటూనే ఇంకో పక్కన కరోనా ప్రబలుతున్న ఈ సమయంలో వైద్యానికి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం, హాస్పిటల్ నిర్మించలేదు, లేదు పడకలు ఏర్పాటు చేయలేదు, వైద్య సదుపాయాలు సరిగ్గా లేవు అంటూ విమర్శలు చేస్తూ దీని బదులు పేదలకు ఉచితంగా వైద్యం అందించడానికి ఆరోగ్యశ్రీ కింద కరోనాను తీసుకోవచ్చు కదా అన్నటువంటి వాదన తెలంగాణ ప్రజానీకం నుంచి వినిపిస్తోంది. సో దీంతో అంటున్నారు విశ్లేషకులు, ఆంధ్రప్రదేశ్లో ఏ నిర్ణయం తీసుకున్నా దాని రిఫ్లెక్షన్ ముందుగా తెలంగాణ మీద ఉంటుంది. ఖచ్చితంగా కేసీఆర్ని కూడా ప్రజలు అలాంటి కార్యక్రమాలు ఎందుకు చేయట్లేదు అని చెప్పి ప్రశ్నిస్తారు అని చెప్పి ఇప్పుడు అదే జరుగుతుంది. సో kcr గారు ఇప్పుడు దీన్ని ఆరోగ్యశ్రీలో చేరుస్తారా ఏంటి అనేది వారి నిర్ణయాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. దాని గురించి ప్రజలందరూ వేచి చూడాలి.